ప్రజెంట్ మార్కెట్లోకి అయితే ఎన్నో రకాల mokkajonna విత్తనాలు అయితే వచ్చాయి. ఏ సీజన్లో ఏవి వాడాలో తెలియక చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు. మేమైతే గత మూడు సంవత్సరాలుగా mokkajonna పండిస్తున్నాం. ఫలానా కంపెనీ గింజలు నలభై క్వింటాలు వస్తాయని చెప్తే నమ్మొద్దు. మనం ఎటువంటి mokkajonna గింజలు తీసుకున్నా same result, but one or two quintals తేడా ఉంటుంది అంతే. కానీ ఎక్కడో ఒక మూల మాత్రం డౌట్ ఉంటుంది. అందుకే అందరినీ ఎంక్వైరీ చేసి వేస్తాం. ఒకటి నుంచి ఐదు ఎకరాలు వేసేవారికి ఒక బ్యాగ్ వచ్చేసి రెండు వేలు పడుతుంది. బ్యాగ్ వచ్చేసి నాలుగు కేజీలు ఉంటుంది. సో తక్కువ పొలం ఉంటే నేను సజెస్ట్ చేసేది అడ్వాంట్. ఇది వర్షాకాలం అలానే ఎండాకాలం సేమ్ రిజల్ట్, ముప్పై నుంచి ముప్పై మూడు క్వింటాల్ వస్తుంది. ఇంకా పది ఎకరాలకు పైగా ఉంటే నేను సజెస్ట్ చేసేది బ్యాగ్ వచ్చేసి పద్నాలుగు వందలు, same four kgs. Virat, Kaveri, Singam, Liger. ఇందులో సింగం అండ్ లైగర్ వచ్చేసి మైసీడ్స్ కంపెనీ వాళ్ళది. సింగం అనే బ్రాండ్ ఎండాకాలం మాత్రమే బెస్ట్. అడ్వాంట్, విరాట్, కావేరీ, లైగర్ ఇవి ఏ సీజన్లో అయినా వేయొచ్చు. సో ఎకరాకి ఎన్ని బ్యాగ్స్ వేయాలి, ఏ విధంగా నాటితే బెస్ట్ అండ్ ఈజీగా ఉంటుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఆలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విత్తనం వేసే మిషన్ మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, వెళ్ళి చూసేయండి.